రాజధాని ప్రాంతంలో ఆర్థిక కార్యకలాపాలు పెరగాలని నిర్ణయించడం జరిగిందని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. ఈ మేరకు అన్ని చర్యలు చేపట్టడం జరుగుతుందని చెప్పారు. బుధవారం గుంటూరు విచ్చేసిన మంత్రి జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా, శాసనసభ్యులు శ్రావణ్ కుమార్, భాష్యం ప్రవీణ్ తో గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వివిధ అంశాలపై చర్చించిన అనంతరం మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. ప్రస్తుతం రాజధాని ప్రాంతంలో అనేక సంస్థలకు స్థలాలు కేటాయించడం జరిగిందని చెప్పారు.
గ్రామ కమిటీలు యాక్చువల్గా కండక్ట్ చేశారండి ఎమ్మెల్యేలు ఇద్దరు అధికారులతో చేసి. అక్కడ 80 to 90% యాక్చువల్గా దానికి సమ్మతి ఇచ్చారు. దాని మీదే ముందుకు పోతున్నాం. చాలా
కొంచెం అటు ఉండండి, వస్తారు.
కలెక్టర్ గారు కూడా మా నియోజకవర్గంలోనే రైతు.
అడుగు వెనక్కి. 40 ఏళ్ళు
ఈ సమావేశం మొట్టమొదటిది జరీబ్ ల్యాండ్స్ సంబంధించి మెట్ట భూములు జరీబ్ ల్యాండ్కి సంబంధించి కొంత భాగానికి వివాదంలో ఉన్నాయని చాలామంది రైతులు రిప్రజెంట్ చేయటం జరిగింది. ఆ రిప్రజెంట్ చేసిన వాటిని ప్రత్యేకంగా పరిశీలించాలని మొన్న జరిగిన త్రీమెన్ కమిటీ సమావేశంలో నిర్ణయించడం జరిగింది. జరీబ్ ల్యాండ్స్ ఒకటి, గ్రామ కంటాలు ఒకటి, వాస్తు ప్రకారం తమకి ప్లాట్లు అలాట్ కాలేదని కొంతమంది భావించారు. వాటి రిప్రజెంటేషన్స్ అన్నిటి మీద గుంటూరు జిల్లా కలెక్టర్ గారిని, అధికార యంత్రాంగాన్ని అలర్ట్ చేసి వాటిని పరిశీలించి తిరిగి మొట్టమొదటి నుంచి మొత్తాన్ని పరిశీలించాలనే నిర్ణయం తీసుకోవడంలో ఈ రోజున మంత్రి గారు వచ్చి వాటి మీద ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి చేయటం జరిగింది. మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే రెండో విడత ల్యాండ్ పూలింగ్కి సంబంధించి కూడా కొంతమంది అధికారులు నియామకం చేయాల్సిన బాధ్యత ఉంది. ఆ నియామకం చేస్తున్నారు. అవన్నీ కూడా ఇద్దరు కలెక్టర్లతో కూర్చొని మాట్లాడి మంచి నమ్మకస్తులైన ట్రాన్స్పరెంట్గా పనిచేసే అధికారులని నియామకం చేయాలని, అలాగే కొన్ని ఆఫీసులు ఎస్టాబ్లిష్ చేయాలి. మొత్తం తుళ్ళూరు మండలంలో 3 గ్రామాల్లో, అలాగే పెదకూరపాడు నియోజకవర్గంలో 4 గ్రామాల్లో ల్యాండ్ పూలింగ్ చేయటానికి అధికార యంత్రాంగాన్ని అపాయింట్ చేయడానికి ఈ కార్యక్రమం, ఈ మీటింగు నిర్వహించడం జరిగింది. ల్యాండ్ పూలింగ్ జరిగిన తుళ్ళూరు మండలంలో గ్రామ కంటాలది పెద్ద సమస్యగా ఉందనేది అందరూ భావించారు. దాన్ని మొట్టమొదటిగా అన్ని గతంలో జరిగిన విషయాలన్నింటినీ సమీక్షించి ఎక్కడైనా పొరపాటు జరిగితే వాటిని వెనక్కి తీసుకోవటం, ఎవరికైనా అర్హత కలిగి పొరపాటున ఇవ్వకపోతే తిరిగి వాళ్ళకి న్యాయం చేయాలనేది సంకల్పించారు. దానికోసమే ఈ సమావేశం. అలాగే వాస్తు ప్రకారం కొంతమందికి ప్లాట్లు రాలేదని అనుకున్నారు. ఆ వాస్తు ప్లాట్లను కూడా సరిచేయాలనేది ముఖ్యమైన ఉద్దేశం. నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే గతంలో జరిగినవన్నీ కూడా ట్రాన్స్పరెంట్గానే జరిగినాయి దాదాపుగా. అంతేకాదు కొన్ని నియమ నిబంధనలు పెట్టుకున్నారు. ఆ నియమ నిబంధనల ప్రకారం జరిగినాయి అనేది మా అభిప్రాయం. దాన్ని మరొకసారి పరిశీలించాలని ఆలోచన చేశారు. వాస్తు విషయంలో కూడా అప్పుడు నియమ నిబంధనలు పెట్టుకున్నారు. అది చాలామందికి తెలియదు. అది తెలియకపోవడం చేతకు వచ్చిన అపోహల్ని తిరిగి తొలగించాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి అందుకనే 3 మెన్ కమిటీ చేసిన నిర్ణయం మేరకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. మొన్న నవంబర్ 28వ తారీఖున మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండో విడత ల్యాండ్ పూలింగ్ గురించి క్యాబినెట్లో ఆమోదం తెలపడం జరిగింది. దానికి సంబంధించిన విషయాల్ని ఈ రోజున దిశానిర్దేశం చేయడం కోసం మంత్రివర్యులు నారాయణ గారి నేతృత్వంలో ఇరు జిల్లాల కలెక్టర్లు, అట్లనే తాడికొండ శాసనసభ్యులు శ్రావణ్ గారు అందరూ కలిసి ఇవాళ అధికారులకి దిశానిర్దేశం చేయడం జరిగింది. రాబోయే ల్యాండ్ పూలింగ్కి సంబంధించి 7 గ్రామాలు ఉన్నాయి. ఆ 7 గ్రామాల్లో ఆఫీస్ ఎస్టాబ్లిష్మెంట్ గురించి, ఎంప్లాయీస్ రిక్రూట్మెంట్ గురించి, అట్లానే వాళ్ళు చేయాల్సిన విధుల గురించి దిశానిర్దేశం చేయడం జరిగింది. శ్రావణ్ గారు చెప్పినట్టు ప్లాట్ల విషయంలో కానీ గ్రామ కట్టాల విషయంలో కానీ ట్రాన్స్పరెంట్గా ఉండాలని గట్టిగా చెప్పడం జరిగింది నారాయణ గారు, మినిస్టర్ గారు. ఇకపోతే గ్రామాలకు సంబంధించి 29 గ్రామాలకు సంబంధించి గతంలో ల్యాండ్ పూలింగ్ విధానంలో తీసుకున్నప్పుడు ఏ విధంగా వాళ్ళు ప్రవర్తించారో అధికారులు, రాబోయే రోజుల్లో కూడా వారి ప్రవర్తన రైతుల పట్ల అంతే గౌరవంగా ఉండాలని మంత్రి గారు చెప్పడం జరిగింది.
అట్లా ఈ రాబోయే ఈ 4 రోజుల్లో డిసెంబర్ 5వ తారీఖు నుంచి దీనికి సంబంధించిన వ్యవహారాలని గ్రామ స్థాయిలో ఉన్న ఆఫీసుల్లో జరుగుతాయని చెప్పడం కోసం ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. Thank you, thank you.
అందరికీ నమస్కారాలండి. ఏదైతే 2014-19లో ల్యాండ్ పూలింగ్ ద్వారా ల్యాండ్ తీసుకొని దానికి లేఅవుట్స్ చేసి ఈరోజు అనేక వర్క్స్, అటు ట్రంక్ రోడ్స్ కావచ్చు, లేఅవుట్స్ రోడ్స్ కావచ్చు, అదేవిధంగా ఐకానిక్ భవనాలు కావచ్చు, అదేవిధంగా అధికారులకు ఒక 4000 హౌసెస్ ఇవన్నీ ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. అంతేకాకుండా అనేక ఆర్గనైజేషన్స్, బ్యాంక్స్ కావచ్చు, యూనివర్సిటీస్, హోటల్స్, స్కూల్స్ వాళ్ళందరూ కూడా సైట్స్ ఇచ్చాం. వాళ్ళలో కొందరు కన్స్ట్రక్షన్స్ కంప్లీట్ చేశారు, కొందరు ఇప్పుడు మొదలుపెట్టారు, కొందరు త్వరలో మొదలు పెట్టబోతున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఏదైతే ఇక్కడ రైతులు భూమి ఇచ్చారో వాళ్ళ యొక్క భూమికి విలువ ఇంకా పెరగాలన్నా, భూమిలో ఉండాలన్నా ఇక్కడ ఎకనామిక్ యాక్టివిటీ స్టార్ట్ కావాలి. ఎకనామిక్ యాక్టివిటీ లేనిదే భూమిలో నిలవదనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఇక్కడ ఒక స్మార్ట్ ఇండస్ట్రీస్, ఒక 2500 ఎకరాల్లో ఒక స్మార్ట్ ఇండస్ట్రీస్. ఎందుకంటే స్మార్ట్ ఇండస్ట్రీస్ అంటే నాన్ పొల్యూటెడ్ ఇండస్ట్రీస్ పెడితే వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. వేల మందికి ఉద్యోగాలు వచ్చినప్పుడు ఇక్కడ నివసించడానికి వస్తారు. నివసించడానికి వచ్చినప్పుడు వాళ్ళకి ఇళ్ళు కావాలి, హాస్పిటల్స్ కావాలి, స్కూల్స్ కావాలి. ఆటోమేటిక్గా ఇక్కడ భూముల యొక్క విలువ పెరుగుతుంది. అదేవిధంగా ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ ఇక్కడ డెవలప్ చేయండి ఒక 2500 ఎకరాలు. అది డెవలప్ చేస్తే దానివల్ల ఎకనామిక్ గ్రోత్, ఎకనామిక్ యాక్టివిటీ వస్తుంది. అదేవిధంగా ఒక ఎయిర్పోర్ట్ ఒకటి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలి. ఉన్న ఎయిర్పోర్ట్ చాలదు. హైదరాబాద్లో పాత ఎయిర్పోర్టే ఉంటే ఇప్పుడు రోజుకి ఇప్పుడు దిగే ఫ్లైట్లలో 10% కూడా దిగలేవు. హైదరాబాద్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఆ రోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు దూరదృష్టితో చేయబట్టి ఈరోజు అదే ఎక్సెస్ అయిపోయింది. అందువల్ల ఆ దూరదృష్టి దృష్టి పెట్టుకొని ఈ యొక్క ఏదైతే ల్యాండ్ పూలింగ్ రైతులు ఇచ్చారో వాళ్ళ భూముల విలువ కూడా పెరగాలంటే ఖచ్చితంగా ఇది చేయాలని చెప్పటం, దాని మీద రైతులతో అటు ఎమ్మెల్యే శ్రవణ్ గారు, అదేవిధంగా భాష్యం ప్రవీణ్ గారు ఇద్దరు రైతు సోదరులతో మాట్లాడటం, వాళ్ళలో ఎక్కువ మంది ల్యాండ్ అక్విజిషన్ కాదు ల్యాండ్ పుల్లింగ్కే పోతామని చెప్పడంతో దాని మీద యాక్చువల్గా క్యాబినెట్లో నిర్ణయించడం జరిగింది. దాని మీద అయితే ఎంతో పర్ఫెక్ట్గా చేయాలి, ట్రాన్స్పరెంట్గా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు శాసనసభ్యులు శ్రవణ్ గారు, అదేవిధంగా భాష్యం ప్రవీణ్ గారు, తర్వాత ఇద్దరు కలెక్టర్లు, అదేవిధంగా వాళ్ళ అధికారులందరూ కూర్చొని సిఆర్డీ కమిషనర్ కూర్చొని అడిషనల్ కమిషనర్ గారు డీటెయిల్డ్గా డిస్కస్ చేసి ట్రాన్స్పరెంట్గా చేయండి.
ప్రజలతో మాట్లాడి చేయండి, రైతు సోదరులతో మాట్లాడి చేయండి, వాళ్ళ సమస్యలు ఏదన్నా ఉంటే మా దృష్టికి తీసుకురండి, మేము కూడా వాళ్ళ యొక్క గ్రామాల్లో తిరుగుతాము, సమస్యలన్నిటి చర్చించి మా లెవెల్లో చేయగలిగినైతే మేము చేస్తాం, లేదంటే మళ్ళీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి వారి యొక్క అనుమతితో అథారిటీలో ఫైనలైజ్ చేస్తామని ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా మంచి ఆఫీసర్లని, అనుభవం ఉన్న ఆఫీసర్లు, మంచి ఆఫీసర్లు అంటే అనుభవం ఉన్న ఆఫీసర్లను అపాయింట్ చేయమని వారికి ఒక దిశానిర్దేశం జరిగింది. అదేవిధంగా అంతకుముందు ల్యాండ్ పూలింగ్లో ఏదైతే గ్రామ కంటాలు కావచ్చు, తర్వాత జరీబ్ నాన్ జరీబ్ కావచ్చు, రోడ్డు హిట్స్ కావచ్చు, ఏదైతే ఉన్నాయో ఎవరైతే యాక్చువల్గా కొంతమందికి ఎక్స్ట్రాగా ఇచ్చారనో ఇచ్చి ఉండొచ్చనో అనే అపోహలు ఉన్నాయో దాన్ని మరొకసారి వెరిఫై చేయమని 3-man committee decide చేసింది. దానికి కూడా మంచి ఆఫీసర్లు వేసి నిష్పక్షపాతంగా చేయమని ఈరోజు యాక్చువల్గా కలెక్టర్ గారికి, గుంటూరు కలెక్టర్ గారికి ఆదేశించాం. ఆ విధంగా ఈరోజు ఈ యొక్క ఎమ్మెల్యేలు అధికారులు కూర్చొని డిస్కస్ చేయడం జరిగింది.